అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో, కొత్త రేషన్ కార్డులు కానీ పాత రేషన్ కార్డులు కానీ ఎవరైతే మనకు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి ఈ నవంబర్ నెలలో ఈ స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ 2 పథకాల ద్వారా కూడా వారికి మేలు చేయబోతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోటి మందికి పైగా రేషన్ కార్డుదారులకు పాత మరియు కొత్త వారికి ప్రభుత్వం ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అయితే అందించడం జరిగింది. కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ నవంబర్ నెలలో ఈ 2 పథకాల ద్వారా కూడా ప్రభుత్వం మేలు చేయబోతోంది. మరి ఇప్పటికే మనకు అనేక పథకాలను అమలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు మేలు చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకుని ఈ యొక్క పథకాలను అమలు చేస్తూ మరింత మేలు చేస్తూ ఉంది. మరి ఇందులో భాగంగానే మరొకసారి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అదిరిపోయే 2 శుభవార్తలను చెప్తూ ఏపీ ప్రభుత్వం మరొక భారీ ప్రకటన అయితే చేసింది. మరి ఈ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఈ నెలలో ఎవరికి ఏ పథకాలు అమలు చేస్తుంది, మరి ఎవరికి మేలు జరుగుతుందనే వివరాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, దయచేసి. ఎందుకంటే ఎప్పుడు ఏ పథకం విడుదలవుతుందనేది మనం తెలుసుకుంటే దాని ప్రకారం మనం ముందుకెళ్ళచ్చు. మరి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా తెలుసుకుంటే, చేసుకుని రెడీగా ఉంటే మనం ఈ పథకానికి అవకాశం ఇచ్చినప్పుడు ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క నవంబర్లో రేషన్ కార్డు ఉన్న వారికి అమలయ్యేటువంటి 2 పథకాల గురించి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ సమాచారాన్ని. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఎదురుగా కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఏదైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఈ నెలలో ఊహించని విధంగా 2 పథకాలను అమలు చేయబోతుంది. మరి ఇప్పుడు ఒక పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ నెల 5వ తారీఖు లోపు ఎవరైతే అప్లై చేసుకుంటారో ఆ అప్లై చేసుకునేటువంటి వారి అర్హతను బట్టి ప్రభుత్వం ఈ పథకాన్ని మనకు వారికి అమలు చేయబోతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి వారు కానీ, అలాగే పాత స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారు కానీ, ఇక్కడ ఇప్పటి వరకు కూడా మీకు ఇల్లు అనేది మంజూరు కాకుండా ఉంటే, అంటే ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కూడా మీకు ఇల్లు అనేది మంజూరు కాకుండా ఉంటే మీకు ఇక్కడ ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఇక్కడ మీకు కొత్త ఇంటినైతే మీకు పంపిణీ చేయబోతున్నారు. అంటే స్థలం అనేది ఇవ్వబోతున్నారు. గ్రామాల్లో మనకు 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల స్థలాన్ని పంపిణీ చేసి అందులో ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం మీకు అవకాశం అయితే ఇవ్వబోతోందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో, ఇప్పుడు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నారో వారికి ఎక్కువగా ఉపయోగపడుతుంది ఈ పథకం. మరి మీకు ఇప్పటి వరకు సొంత ఇల్లు అనేది అంటే ప్రభుత్వం నుంచి సొంత ఇల్లు అనేది రాకుండా ఉంటే మీరు వెంటనే కూడా మీ యొక్క ఎంపీడీఓ ఆఫీసుల్లో ఉన్నటువంటి హౌసింగ్ ఏఈ కార్యాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, లేదా మీ సేవ ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. మీరు హౌసింగ్ ఏఈ కార్యాలయానికి వెళ్ళండి. ఖచ్చితంగా ప్రతి మండల కేంద్రంలోనూ గ్రామాల్లో ఉన్నటువంటి వారికి అయితే ఎంపీడీఓ ఆఫీసుల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి వారికి అయితే మున్సిపల్ ఆఫీసుల్లో మనం అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. మీ యొక్క ration card, Aadhaar card, income certificate, మీ ఫోటోలు ఇవి తీసుకుని ఫోన్ నెంబర్ తప్పనిసరి, ఇవన్నీ తీసుకుని మీరు అప్లై అనేది చేసుకోవాలని చెప్పింది. ఈ నెల 5 చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. మీరు ఈ నెల 5వ తారీఖు లోపు కనుక అప్లై చేసుకుంటే ఈ నవంబర్ 10వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ రేషన్ కార్డు కలిగి, కొత్త రేషన్ కార్డు కలిగి ఇప్పటి వరకు కూడా మీకు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్థలం కానీ ఎటువంటి ఇల్లు కానీ రానటువంటి వారిని ఒకసారి చెక్ చేసి వారిని అర్హులుగా ఎంపిక చేసి వారికి మనకు ప్రతి ఒక్కరికి కూడా వారికి గ్రామాల్లో అయితే 3 సెంట్ల ఇంటి స్థలాన్ని, పట్టణాల్లో అయితే 2 సెంట్ల ఇంటి స్థలాన్ని అందించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఈ నవంబర్ నెలలోనే ఈ యొక్క ఇంటి స్థలం మంజూరు చేస్తారు. తర్వాత మీరు ఇల్లు కట్టుకుంటే 2,50,000 రూపాయల వరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంటి నిర్మాణానికి బిల్లుల రూపంలో మీకు చెల్లిస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే మరొక 3 రోజుల పాటు కూడా సమయం ఉంది. వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు కాలనీ ఇల్లు అనేది, స్థలం అనేది ప్రభుత్వం మంజూరు చేయడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వంలో స్థలం తీసుకుని ఇల్లు కట్టుకున్నటువంటి వారు కూడా దరఖాస్తు చేసుకోండి. మీకు ఆ పట్టాలు అనేటివి క్యాన్సిల్ చేసేస్తారు. క్యాన్సిల్ చేసేసి గతంలో జగనన్న ఇళ్ల పట్టాలు ఇచ్చారు కదా, ఆ జగనన్న ఇళ్ల పట్టాలు క్యాన్సిల్ చేసేసి మళ్ళీ మీకు ఇక్కడ కొత్తగా ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఇంటి స్థలానికి దరఖాస్తు చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనం ముందు వీడియోలో చెప్పినట్లు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా ఈ నవంబర్ నెలలోనే రెండవ విడత 7,000 రూపాయలనైతే విడుదల చేయబోతోంది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలను మీ ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను కూడా విడుదల చేయబోతోంది. మరి ఎవరైనా సరే ఇంకా డీటెయిల్ వివరాలు కావాలంటే ముందు వీడియో ఉంది, అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి సపరేట్గా. ఆ వీడియోలను చూసి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు పొందాలనుకుంటున్నటువంటి వారు ఖచ్చితంగా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా మీరు annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి గూగుల్లో వెతికి మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది గత వీడియోలో నేను చెప్పాను, ఆ విధంగా చెక్ చేసుకోండి. ఈ విధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చి ఈ రెండు పథకాల ద్వారా కూడా మీకు మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మొట్టమొదటిగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన వారికి ఇంటి స్థలాన్ని అయితే మంజూరు చేస్తారు. గ్రామాల్లో ఉన్నటువంటి వారికి 3 సెంట్లు, పట్టణాల్లో ఉన్నటువంటి వారికి 2 సెంట్ల స్థలాన్ని ప్రభుత్వం మంజూరు చేస్తూ ఉంది. అలాగే ఇల్లు కట్టుకోవడానికి మనకు 2,70,000 రూపాయలు అంటే 3 లక్షల వరకు కూడా మనకు బిల్లు అయితే అందించబోతోంది. దీంతో పాటుగా మనకు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకి ఇక రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి 7,000 రూపాయలను ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. కాబట్టి రెడీగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు కలిగిన వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుని సిద్ధంగా ఉంటే, ఎందుకంటే ప్రభుత్వం ఏ పథకానికి సంబంధించిన డబ్బులను కూడా నేరుగా మనకు అందించట్లేదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. మనందరికీ కూడా తెలుసు, నేరుగా ఏ పథకానికి సంబంధించిన డబ్బులను కూడా నేరుగా మన ఖాతాల్లోకి ప్రభుత్వం జమ చేయదు, నేరుగా అకౌంట్లోకి వేస్తుంది. కాబట్టి అకౌంట్లోకి డబ్బులు రావాలి కాబట్టి మనకు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. మీ యొక్క బ్యాంకు అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసి దాని ప్రకారం మీరు సిద్ధంగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు ఈ రెండు పథకాల ద్వారా కూడా లబ్ధి పొందండి. రెండు పథకాలకు అప్లై చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ రెండు పథకాలకు అప్లై చేసుకుని ఈ రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఏపీ ప్రభుత్వం అమలు చేసేటువంటి ఈ రెండు పథకాలు కూడా దయచేసి ఈ నవంబర్ నెలలో 5వ తారీఖు లోపు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ నెల 10వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో కనుక నిర్ణయం తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రెండు పథకాల అమలుకు మనకు తేదీలు ఖరారు చేసి ఈ రెండు పథకాలను కూడా మనకు అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి వచ్చినటువంటి ఊహించని రెండు శుభవార్తలు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీ DERANGULA MAHESH channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.